MS ninety nine టీవీకి స్వాగతం.
గురు పౌర్ణమి వేడుకలు పురస్కరించుకుని వేదోక్తంగా సాయిబాబాకు పంచామృత సుగంధ ద్రవ్య మహామంగళ కలశాభిషేకాలతో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు శంకర మందిర దేవస్థానం చైర్మన్ దామోదర్ రెడ్డి, గౌరవాధ్యక్షులు నరసింహారెడ్డిలు చెప్పారు. స్థానిక బిల్లాగేట్లోని తపాలా కార్యాలయం పక్కన గల శంకర మందిర దేవస్థానంలో గురు పూర్ణిమ వేడుకలు దాతలు భక్తుల సహకారంతో కన్నుల పండుగగా సాగాయి. సాయి సత్యవ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతాలు అర్చకులు నరసింహ శర్మ, రవితేజ శర్మల చేతుల మీదుగా చేపట్టారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అభిషేకాలు, విశేష పూజల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం దాతల సహకారంతో హాజరైన భక్తులకు అన్నప్రసాద వితరణ గావించారు. గురు పూర్ణిమ వేడుకలకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఈ యొక్క త్రివేణి శంకర మందిరంలో సాయిబాబా వారికి ఉదయం నుంచి వేదోక్తంగా ఈ యొక్క పంచామృత సుగంధ ద్రవ్య మహాకలశ జల అభిషేకము మరియు ఈ యొక్క భక్తజనులందరితో కలిసి ఈ యొక్క సామూహికంగా సాయి సత్యవ్రతము, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతము, అలాగే అన్నదాన కార్యక్రమాలన్నీ కూడా విరివిరిగా విశేషంగా ఏర్పాటు చేయడం జరిగినది. అదే విధంగానే ఈ యొక్క దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క గురు పౌర్ణమి వేడుకలు మరియు దత్త జయంతి వేడుకలు ఇవన్నీ కూడా ఎంతో వైభవపేతంగా తరతరాలుగా చాలా రోజుల నుంచి జరుగుతూనే ఉన్నాయి. ఈ యొక్క భక్తులు కూడా అధిక సంఖ్యలో ఆ యొక్క అన్నదానానికి కావాల్సినటువంటి వస్తు రూపేణ, ధన రూపేణ, ధాన్య రూపేణ ఇవన్నీ కూడా అధిక సంఖ్యలో సమర్పించి ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా జరపడము చాలా సంతోషదాయకము. అలాగే ఈ యొక్క అభిషేకాలు కూడా అన్ని విధాలుగా కూడా భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ప్రతి కార్యక్రమం అంతా కూడా విజయవంతంగా చే- చేయడం జరుగుతున్నది ఈ యొక్క సాయిబాబా ఈ యొక్క శంకర మందిర దేవస్థానంలో. నా పేరు విజయనగరం నరసింహ శర్మ, ఆలయ పూజ. మరియు మా తమ్ముడు విజయనగరం రవితేజ శర్మ కూడా.
గురు పౌర్ణమి సందర్భంగా దేవస్థానంలో శ్రీ షిరిడి సాయిబాబా వారికి ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా విశేష కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ రోజు ఉదయం ఆరు గంటలకి శ్రీ షిరిడి సాయిబాబా వారికి వివిధ జలాలతో పంచామృత అభిషేకాలు, అలాగే అర్చనలు, ఆరాధనలు బాగా జరిగాయి. అలాగే పది గంటల ముప్పై నిమిషాలకు శ్రీ సాయి సత్యవ్రతము, అలాగే సాయి సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతున్నది. ముఖ్యంగా మధ్యాహ్నం జరిగే సరోజ అన్నదాన కార్యక్రమంలో స్వామివారికి అనుగ్రహం ఉండాలని అందరికీ కోరుకుంటున్నాను. ఓం సాయిరాం.
సాయినాథ్ మహారాజ్.
ఈ జై. నా పేరు వి రవితేజ శర్మ.